మనిషిగా జన్మించిన, దేవతల జన్మలు పొందిన, పశువుగా పుట్టిన, క్రిమికీటకాది నీచ జన్మలకు వెళ్ళినా కూడా, పక్షిగా మారిన, బండరాయిగా మారినా, ఎటువంటి జన్మలలో అయినా సరే భగవన్నామస్మరణాన్ని విడిచిపెట్టకుండా ఉండగలిగితే చాలన్నారు ఆదిశంకరాచార్యుల వారు. ఏ స్థితిలో అయినా నిరంతర స్మరణను కొనసాగించే శక్తిని ఇమ్మని దైవాన్ని కోరుకోమన్నారు. దైవాన్ని ఎలా ప్రార్థించాలో తెలియచేయడం కోసం ఆదిశంకరులు అనేక స్తోత్రాలను మనకు గ్రంథం ద్వారా తెలియజేశారు. వాటిలోని భావపుష్పాలతో మన మనస్సులలో పరమేశ్వరుణ్ణి సంపూర్ణంగా ఆరాధించుకునే తత్వాన్ని తెలియజేశారు. ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా మనకు గుర్తుకు రావాల్సింది మన గురించిన స్పృహ కాదు, భగవన్నామస్మరణ మాత్రమే. అది ఒక్కటే మన జ్ఞానజ్యోతిని వెలిగించి దైవాన్ని దగ్గరకు మనల్ని చేర్చేది కాదంటారా?